మహాదేవుడు చెబుతున్నాడు, ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నీ వెనుక ఏమి జరిగిందో నీకు తెలియాలి. ఎవరు నిన్ను సమాచారం నుంచి దూరంగా ఉంచారు? ఏ విషయం నీ భాగ్యంతో ముడిపడి దాచబడింది? నువ్వు చాలా రోజుల నుంచి నీ చుట్టుపక్కల ఒక అసౌకర్యాన్ని అనుభవిస్తున్నావు. ఏదో ఒకటి సరిగ్గా లేడు అన్నట్టు, ఏదో సంకేతం మళ్లీ మళ్లీ నీ దృష్టిని ఆకర్షిస్తున్నట్టు. ప్రజల మాటలు, వారి చేష్టలు సరిపోలడం లేదు. మాటలు అసంపూర్తిగా అనిపిస్తున్నాయి. హృదయంలో ఒక స్వరం మళ్లీ మళ్లీ చెబుతోంది, నీ డబ్బుల చుట్టూ ఏదో స్పష్టంగా లేదు అని. ఇది కేవలం నీ భ్రమ కాదు, ఇది నీ అంతర్జ్ఞానం, నీ ఆత్మ. అదే భగవంతుని హెచ్చరిక. ఇది నెమ్మదిగా బలపడుతోంది. స్వర్గం చెబుతోంది, నీ డబ్బుకు సంబంధించిన ఒక విషయం నీకు చెప్పకుండా ముందుకు తీసుకువెళ్లబడింది. ఏదో లాయర్తో మాటలాడారు, ఆ సమాచారం నీకు ఇవ్వలేదు. ఏదో డాక్యుమెంట్, ఏదో కాగితం, ఏదో నిర్ణయంలో నీ పేరు ఉండాల్సింది, కానీ నిన్ను ఆ సత్యం నుంచి దూరంగా ఉంచారు. ఎవరో చివర్లో తెలియాలని కోరుకున్నారు. అంతా బాగానే ఉందని, నీకు ఆందోళన చేయాల్సిన అవసరం లేదని చూపించారు. కాని వాస్తవంలో ఏదో మరో ఆట నడుస్తోంది. మహాదేవుడు చెబుతున్నాడు, ఇది శిక్ష కాదు, ఇది రక్షణ. ఏది బయటపడుతోందో అది నిన్ను బ్రేక్ చేయడానికి కాదు, నిన్ను కాపాడటానికి వచ్చింది. నీ నుంచి ఏదో దాచబడింది, కానీ నీ హక్కులు నీవే. భగవంతుడే ఇప్పుడు ఆ దానికి తన ముద్ర వేస్తున్నాడు. దాన్ని ఆపాలని ప్రయత్నించబడింది. నీ జీవితంలో ఆ నెమ్మది, ఆ అడ్డంకులు, ఆ వింత ఆలస్యం అనుభవమవుతోంది. అది కేవలం భాగ్యమాట కాదు. కొందరు సమాచారాన్ని ఆపుతున్నారు. కొన్ని నిర్ణయాలు నిన్ను చేర్చకుండా తీసుకోబడ్డాయి. మహాదేవుడు చెబుతున్నారు, నీ అక్క హృదయంలో కూడా ఒక భారీ భయం ఉంది. ఆమె నిన్ను కోల్పోవడం ఇష్టపడదు. నీ కోపం నుంచి భయపడుతోంది. ఏమి జరుగుతోందో అది సరైనది కాదని ఆమెకి తెలుసు. కాని ఎవరో ప్రభావంలో, ఎవరో మాటలపై నమ్మకంతో ఆమె ఆ విషయాన్ని దాచిపెట్టింది. ఇలా అయితే పరిస్థితులు శాంతంగా ఉంటాయని ఆలోచించి. కాని ఇవాళ స్వర్గం చెబుతోంది, భగవంతుని ముందు ఏ సత్యమూ ఎక్కువ కాలం దాచబడదు. ఏ వాస్తవాలు దాచబడ్డాయో అవి ఇప్పుడు ఉపరితలానికి వస్తున్నాయి. ఈ సమయం నీకు పోరాడటానికి కాదు, అర్థం చేసుకోవడానికి ఇవ్వబడింది. ఏదో బ్లెస్సింగ్, ఏదో భాగం, ఏదో మొత్తం లేదా ఏదో అవకాశం ముందుగానే నీ పేరుపై ఉంది. అదే కొందరి మనసులో భయాన్ని సృష్టించింది, నువ్వు తెలిస్తే పరిస్థితులు మారిపోతాయని. కానీ భగవంతుడు చెబుతున్నాడు, నీ భాగ్యాన్ని ఎవరూ ఆపలేరు. ఏది నీదో అది నీ దగ్గరికే వస్తుంది. దేవదూత చెబుతున్నాడు, ఇప్పుడు నీ జీవితంలో స్పష్టత వచ్చేస్తోంది. ఈ విషయం నీ శాంతిని నాశనం చేయడానికి కాదు, దాన్ని సురక్షితం చేయడానికి ముందుకు తీసుకురాబడింది. ఇప్పుడు ఏది ముందుకు వచ్చినా అది నిన్ను ముందుకు తీసుకువెళ్లటానికి, నీ మార్గాన్ని సాఫ్ చేయడానికి, నిన్ను ఆ స్థానానికి తిరిగి తీసుకురావటానికి. అక్కడ నుంచి నీ హక్కులు, నీ స్వరం, నీ భవిష్యత్తు ముఖ్యమైనవి. మహాదేవుడు చెబుతున్నాడు, చాలా కాలం నుంచి నువ్వు భగవంతుణ్ణి అడిగావు, విషయాలెందుకు ఆగిపోయాయి, విజయం ఎందుకు నెమ్మదిగా ఉంది? అయినా నువ్వు పూర్తి నిష్ఠతో ప్రయత్నిస్తున్నావు. ఇవాళ జవాబు ముందుంది. మానవీయ నిర్ణయాలు, దాచిన సంభాషణలు, ఆగిపోయిన సమాచారం. ఇది స్పిరిచువల్ అటాక్ కాదు, ఇది మానవ భయం. కానీ ఇప్పుడు స్వర్గం స్వయంగా జోక్యం చేసుకుంటోంది. ఎందుకంటే ఈ పరిస్థితి చాలా ఎక్కువగా సాగిపోయింది. ఏ సత్యం నీ ముందు వస్తోందో అది నిన్ను గాయపరచటానికి కాదు, నీ దృఢత్వాన్ని పెంచటానికి వచ్చింది. నిన్ను ఆ జాలం నుంచి బయటకు తీసుకురావటానికి, ఆ స్థానంలో నిలబెట్టటానికి. అక్కడ నుంచి నీ ప్రగతి మొదలవుతుంది. ఇప్పుడు నీ జీవితంలో న్యాయం అవతరిస్తుంది, సమాధానం వస్తుంది. ఏది తప్పు దిశలో మలుపు తిరిగిందో దాన్ని భగవంతుడు సరైన దిశలో స్థాపిస్తాడు. నా బిడ్డ, నువ్వు సురక్షితంగా ఉన్నావు. నీ భాగ్యాన్ని ఎవరూ ఆపలేరు. ఎందుకంటే ఇప్పుడు స్వయంగా మహాదేవుడు ఈ పరిస్థితిలో అడుగుపెట్టాడు. ఏది నీదో అది ఆలస్యం లేకుండా నీ దగ్గరికి తిరిగి వస్తుంది. ఇప్పుడు సిద్ధంగా ఉండు. సత్యం, స్పష్టత, దయా సంస్కరణలు నీ జీవితంలో ప్రవేశించాయి. నా బిడ్డ, నువ్వు అనుభవించిన ఆలస్యం ఇప్పుడు ముగియబోతోంది. ఎవరు తమ నిర్ణయాలతో సమయాన్ని నెమ్మది చేసిన వారిపై ఇప్పుడు స్వర్గం నియంత్రణ తీసుకుంది. తెర వెనుక ఒక హల్చల్ మొదలైంది. ఒక సంభాషణ జరిగింది. అది నీ పేరును ఆ స్థానానికి తీసుకురావటానికి చేర్చింది. అక్కడ నిర్ణయాలు తీసుకోబడతాయి. ఎవరో అడిగారు, నిన్ను ముందుగా ఎందుకు చెప్పలేదని. అప్పుడే పైముందే ప్రతిక్రియ వచ్చింది. మాను, స్వర్గం చెప్పినట్టు ఇప్పుడు న్యాయం మొదలైంది. మహాదేవుడు చెబుతున్నాడు, ఈ సత్యం ఏ పోరాటంలోనూ, ఏ హల్చల్లోనూ, ఏ తుఫాన్లోనూ ముందుకురాదు. ఇది అంతే శాంతంగా ప్రకటమవుతుంది, భగవంతుడు కోరినట్టు, నెమ్మదిగా, ఖచ్చితంగా, సరైన సమయంలో. నువ్వు ఎప్పుడూ ప్రజలపై నమ్మకం ఉంచావు, ఎందుకంటే నీ హృదయం స్వచ్ఛమైనది. నీకు ఐక్యతలో విశ్వాసముంది, కుటుంబంలో విశ్వాసముంది. నువ్వు ప్రపంచంలో మంచిని చూస్తావు. ఇదే నీ శక్తి, బలహీనత కాదు. నీ దయ నిన్ను చిన్నగా చెయ్యదు, కాని భగవంతుడు నీ హృదయం ఆ స్వచ్ఛతను గౌరవిస్తాడు. కాని ఇప్పుడా సమయం ముగిసింది. నీ విశ్వాసాన్ని నీకు వ్యతిరేకంగా ఉపయోగించవచ్చు. స్వర్గం స్వయంగా ముందుకు వచ్చి నీ పవిత్రతను రక్షిస్తోంది. అందుకే నువ్వు నీ ఇంటి శక్తిలో మార్పును అనుభవించావు. ఏ నష్టమూ నిన్ను తాకదు. నువ్వు సురక్షితంగా ఉన్నావు, రక్షించబడ్డావు. భగవంతుని ఉనికి నిన్ను చుట్టుముట్టింది. ఈ రహస్యం నిన్ను బ్రేక్ చేయడానికి కాదు, నిన్ను సరైన దిశలో తీసుకువెళ్లడానికి వచ్చింది. ఏ లాయర్కు ఈ పరిస్థితి సమాచారముందో అతనే ఇప్పుడు భగవంతుని చేతుల్లో ఒక సాధనంగా మారుతున్నాడు. బహుశా అతనికి కూడా తెలియకపోవచ్చు అతను ఒక దివ్య యోజనలో భాగమయ్యాడని. కాని అతని అడుగులు న్యాయం వైపు వేస్తాయి. అతను కాగితాలపై ప్రశ్నలు లేవనెత్తుతాడు, దాచిన భాగాలను ముందుకు తెస్తాడు, ఏ విషయమూ అసంపూర్తిగా ఉండకుండా చూస్తాడు. నీ అక్క హృదయం కూడా ఇప్పుడు మారుతోంది. ఆమె నిన్ను ప్రేమిస్తుంది, కాని ఆమె భయం, నిష్ఠ మధ్య చిక్కుకుంది. ఎవరో ఆమెకు నమ్మకం కల్పించారు, ఇప్పుడు నిన్ను చెప్పడానికి సమయం సరైనది కాదని. ఆ భయమే ఆమెను మౌనంగా ఉంచింది. ఆమె నిన్ను దూరం చేయాలనుకోలేదు, కాని సత్యం ఆమె హృదయంపై భారం వేసింది. ఇప్పుడు ఆమె ఆ మోడ్కు చేరుకుంటోంది. అక్కడ సత్యం ఆమె నుంచి బయటకు వచ్చాలని డిమాండ్ చేస్తుంది. ఆమె స్వరం వణకవచ్చు, కాని ఆమె నీ ముందు పెడుతున్నది అది నిజాయితీగా ఉంటుంది. ఆ క్షణం వచ్చినప్పుడు శాంత మనసుతో విను. ఆమె ఉద్దేశాలు తప్పుకావు, కేవలం గందరగోళం ఉంది, మోసం కాదు. స్వర్గం కోరుకుంటుంది సంబంధాలు విరిగిపోకుండా మెరుగుపడాలని.
అందుకే ఒక పెద్ద ఆర్థిక మార్పు నీవైపు వస్తోంది. ఇది చిన్న మార్పు కాదు, అది ఆ శాశ్వత సమృద్ధి. అది ఆపబడింది. మాటలు స్పష్టమవుతూనే, దాచిన సంభాషణలు బహిరంగ చర్చలోకి మారుతూనే నీ మార్గంలో అలాంటి తలుపులు తెరుచుకుంటాయి నువ్వు ఊహించనివి. ఏదో డాక్యుమెంట్, ఏదో అవకాశం, ఏదో హక్కు లేదా ఏదో మొత్తం ఆగిపోయింది, ఇప్పుడు నీకు తిరిగి ఇవ్వబడుతుంది. మహాదేవుడు చెప్తున్నాడు, నీ చేతులు ఖాళీగా ఉండవు. ఏది నీ నుంచి దూరం చేయబడిందో అది తిరిగి వస్తుంది. దేవదూత చెబుతున్నాడు, నీ ఆత్మ ఈ క్షణానికి ముందుగానే సిద్ధపరచబడింది. ఈ రహస్యం మరికొంతకాలం దాచబడి ఉంటే ముందు ముందు ఇది పెద్ద సంఘర్షణగా మారేది. అలాంటి గాయం అది సంబంధాలను విరిచేది. భగవంతుడు నిన్ను ఆ భవిష్యత్ బాధ నుంచి కాపాడాడు. ఇప్పుడే సత్యాన్ని ఉపరితలానికి తెచ్చాడు. స్వర్గం నీ మార్గాన్ని నేరుగా చేస్తోంది. నీ భాగ్యాన్ని సరైన దిశలో మలుపు తిరుగుతోంది. ఆ బ్లెస్సింగ్, దాని ఆలస్యాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. ఇప్పుడది నీవైపు వస్తోంది. నా బిడ్డ, మహాదేవుడు చెబుతున్నాడు, నీకు బహుశా అంచనా కూడా లేదు నువ్వొక చాలా ముఖ్యమైన విషయం నుంచి వంచితుడవడానికి ఎంత దగ్గర చేరుకున్నావో. కాని సరిగ్గా అప్పుడే స్వర్గం నీ ముందు షీల్డ్గా నిలిచింది. ఎక్కడ ఎవరూ నీ స్థానంలో నిర్ణయం తీసుకోవాలని ప్రయత్నించారో భగవంతుడు మార్గాన్ని ఆపాడు. ఎక్కడ కొందరు సమాచారాన్ని దాచి ముందుకు వెళ్లాలనుకున్నారో స్వర్గం దాన్ని బయటపెట్టింది. ఎక్కడ నీ ఆశీర్వాదాలు ఆపబడుతున్నాయో భగవంతుడు ఆ ఆలస్యాన్ని ముగించాడు, నీకు వేగాన్ని పెంచాడు. మహాదేవుడు చెబుతున్నాడు, నా బిడ్డ, గాఢ శ్వాస తీసుకో. ఈ సందేశంలో భయానికి ఏమీ లేదు. నువ్వు ఏమీ కోల్పోవడం లేదు. నీకు శిక్ష పడడం లేదు. నువ్వు ప్రమాదంలో లేవు. దీనికి విరుద్ధంగా నిన్ను ఎత్తిపట్టుకుంటున్నారు. నీ రక్షణ జరుగుతోంది. నీకు ఆ స్పష్టత ఇవ్వబడుతుంది. అది కేవలం భగవంతుడు సరైన సమయంలో ఇస్తాడు. సత్యం స్వయంగా ముందుకు వస్తుంది. నువ్వు ఎవరిపైనా ఒత్తిడి చెయ్యాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవర్నుంచో జవాబులు అడగాల్సిన పని పడదు. సత్యం నిన్ను వెదుక్కుంటూ వస్తుంది.
స్వర్గం ఆ సరైన సమయాన్ని సిద్ధం చేస్తోంది. అప్పుడు ఆ సమయం వచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా తెలుస్తుంది ఏమి చెప్పాలో. ఎందుకంటే భగవంతుడు స్వయంగా నీకు మాటలిస్తాడు. ఆ సమయంలో శాంతి నీ మార్గదర్శకమవుతుంది. ఏది దాచబడిందో అది కనిపించడం మొదలైంది. ఏది ఆపబడిందో అది నీవైపు వస్తోంది. ఏది అన్యాయమో అది న్యాయంగా మారుతోంది. త్వరలోనే నీ హృదయం నుంచి భారం దిగిపోతుంది. గందరగోళం అర్థంగా మారుతుంది. భయం స్థిరత్వంగా మారుతుంది. ఏ బ్లెస్సింగ్ నీకు రావాల్సిందో అదిప్పుడు నీ చేతుల్లోకి వస్తుంది. మహాదేవుడు చెబుతున్నాడు, నీతో ఏమీ తప్పు జరగనివ్వడం లేదు. నువ్వు సురక్షితంగా ఉన్నావు, రక్షించబడ్డావు, దివ్య నిఘాలో ఉన్నావు. పరమేశ్వరునిపై నమ్మకం ఉంచు, ప్రార్థన చేస్తూ ఉండు. ఈ సత్యాన్ని శాంతంగా ప్రకటమవ్వనివ్వు. స్వర్గం ఇదంతా నిన్ను భయపెట్టడానికి కాదు, నీ వచ్చే భవిష్యత్తును సురక్షితం చేయడానికి బయటపెడుతోంది. నా బిడ్డ విను, స్వర్గం నిన్ను చాలా లోతుగా చూస్తోంది. నువ్వు ఎప్పుడూ అనుభవించినంత లోతుగా.
జీవితంలో కొన్ని క్షణాలుంటాయి, అప్పుడు భగవంతుడు ప్రపంచ శబ్దాన్ని ఆపి నీపై దివ్య ప్రకాశాన్ని పోస్తాడు. ఇవాళ అదే సమయం. ఈ సందేశం నీ చేతుల్లోకి యూహూగా రాలేదు. స్వర్గం కోరింది నువ్వు తెలుసుకోవాలని నీ వెనక ఏమి జరుగుతోందో. నీ ధనానికి సంబంధించిన విషయాల్లో, ఒక లాయర్తో ముడిపడిన కార్యకలాపాల్లో, నీ సొంత అక్క మౌన నిర్ణయాల్లో ఏమి జరుగుతోందో భగవంతుడు నెమ్మదిగా చెబుతున్నాడు. ఈ సందేశంలో ఒక్క మాట కూడా హాల్. కాని మహాదేవుడు చెబుతున్నాడు, కోపంలో ప్రతిక్రియ చూపించకు. నువ్వు ఈ పోరాటానికి సృష్టించబడలేదు. నీకు ఇది ఆధ్యాత్మిక శక్తి సమయం, భావోద్వేగ విస్ఫోటం కాదు. న్యాయం భగవంతుడు చేస్తాడు, నువ్వు కాదు. నీకు కేవలం శాంతంగా ముందుకు వెళ్ళాలి. నీ పక్కన ఇంకా ఒక దేవదూత నిలబడి ఉన్నాడు. అతను నీ ధనం, నీ అవకాశాలు, నీ భాగ్యాన్ని రక్షిస్తున్నాడు. ఏది నీదో అది నీకు లభిస్తుంది. ఇప్పుడు ఏ మానవ జోక్యము దాన్ని ఆపలేదు. ఏ విషయంలో అడ్డంకి పెట్టబడిందో దాని తిరిగి రావడానికి సమయం మొదలైంది, వడ్డీతో సహా. చాలా త్వరలో నీ ఆర్థిక స్థితిలో ఒక పెద్ద మలుపు వస్తుంది. ఒక అవకాశం, ఒక విజయం, ఒక అనుకోని ధనలాభం, ఏదో అలాంటిది. ఇప్పుడు కేవలం నమ్మకం ఉంచు, ప్రార్థన చేస్తూ ఉండు. ఏది తెరుచుకుంటోందో దాన్ని జరగనివ్వు. ఈ బయటపడటం శిక్ష కాదు, నీ భవిష్యత్తును బలోపేతం చేయడానికి సిద్ధత. నువ్వు ఒంటరిగా లేవు. ప్రతి అడుగులో స్వర్గం నీ నిఘా చేస్తోంది. మహాదేవుడు చెబుతున్నాడు, ఏ లాయర్ పేరు ఈ విషయంలో జోడించబడిందో అతను నీ వ్యతిరేకంగా నిలబడలేదు. అతను కేవలం తనకు ఇవ్వబడిన సమాచారం ఆధారంగా తన పని చేస్తున్నాడు. అసలు సమస్య మరోచోట ఉంది. ఎవరో ఆలోచించారు వారు నిన్ను చెప్పకుండా ఏదో లీగల్ లేదా ఆర్థిక ప్రక్రియలో మార్పు చేయవచ్చని. వారికనిపించింది వారు తమను సురక్షితం చేసుకుంటున్నారని. కాని అర్థం చేసుకోలేదు వారు అనుకోకుండా నీకు వచ్చే భగవంతుని అవకాశాల మధ్య అడ్డంకి పెడుతున్నారని. కాని స్వర్గం ఏ యోజనను దాని మూల స్వరూపంలో చూడగల సామర్థ్యం కలిగి ఉంది. ఇప్పుడు మహాదేవుడు ఆ పరిస్థితిని అలా మలుపు తిరుగుతున్నాడు. సత్యం స్వయంగా తన స్థానం నుంచి లేచి ముందుకు వస్తుంది. ఎందుకంటే ఏది నీకు రాసి పెట్టబడిందో దాన్ని ఎవరూ మార్చలేరు. భగవంతుడు చెబుతున్నాడు, నీ ప్రార్థనలు ఎప్పుడూ వృధా కాలేదు. నువ్వు విరిగిపోయినప్పుడు వారు నీ స్వరాన్ని విన్నారు. నీ విశ్వాసం డగమగిల్లినప్పుడు కూడా వారు నీ బలహీనతను శక్తిగా చూశారు. నువ్వు నీపైనే సందేహించినప్పుడు వారు ఇంకా నీపై నమ్మకం ఉంచారు. అందుకే ఈ సందేశం ఇవాళ నీ దగ్గరికి చేరింది, నువ్వు మెలకువగా ముందుకు వెళ్లాలని, అంధవిశ్వాసంలో కాదు. ఈ సందేశం భయాన్ని సృష్టించడానికి కాదు, ఇది నీకు ఆ జాగ్రత్తను ఇవ్వడానికి. అది ముందు ప్రయాణంలో నీకు అవసరం.
ఎవరు నీ విజయంతో అసౌకర్యంగా ఉన్నారో వారిప్పుడు భగవంతుని సత్యాన్ని ఎదుర్కోబోతున్నారు. నువ్వు కాదు, స్వర్గం చేస్తుంది. ఇప్పుడొక పెద్ద మలుపు వస్తోంది. నువ్వొక కొత్త దశలోకి ప్రవేశిస్తావు. అక్కడ అంతా స్పష్టంగా మారుతుంది. నీకు అర్థమవుతుంది అకస్మాత్తుగా కొన్ని సంబంధాలు ఎందుకు దూరమయ్యాయో, అకస్మాత్తుగా కొందరు ఎందుకు మారారో నీకు అనిపిస్తుంది. డబ్బు ఎందుకు అడ్డుకుందో, అవకాశాలు ఎందుకు నెమ్మదిగా పెరగాయో, నీ ఆత్మ మళ్లీ మళ్లీ బేచైనవ్వడానికి కారణం నువ్వు తెలుసుకుంటావు.
అయిందో ఇదంతా సిద్ధత. ఆ ఆశీర్వాదాల తలుపు తెరిచినప్పుడు అది ప్రతి తప్పు ఉద్దేశాల చేతి నుంచి దూరంగా ఉండాలని. అదే ఆ సమయం. అందులో భగవంతుడు నీ రక్షణ చేస్తున్నాడు, భలే నీకు కనిపించకపోయినా. ఇప్పుడు నీ అక్క సత్యాన్ని ఎదుర్కోబోతోంది. ఆమె అర్థం చేసుకుంటుంది. ఆమె భయం, అసురక్షితత్వం కారణంగా తీసుకున్న నిర్ణయాల ఆధ్యాత్మిక ప్రభావం ఎంత లోతైనదో. మహాదేవుడు చెప్తున్నాడు, సమయం వచ్చినప్పుడు ఆమె హృదయం కరిగిపోతుంది. ఆమె తాను సృష్టించిన భారాన్ని అనుభవిస్తుంది. ఆమె అపరాధ భావం ఆమెను వినమ్రత వైపు నెట్టుతుంది. ఆమె క్షమాపణ కోరడం వైపు వెళ్తుంది. ఎందుకంటే స్వర్గం ఆమెలోని స్వరాన్ని మేల్కొల్పుతుంది. నీ పని కేవలం శాంతంగా ఉండు, భగవంతుని సమయంపై నమ్మకముంచు. అదే సమయం. అప్పుడు డబ్బు, నిర్ణయాలు, డాక్యుమెంట్లు, నీ అక్కతో ముడిపడిన ఆ సత్యం స్వయంగా బయటపడుతుంది. నువ్వు ఏ విధంగా ప్రమాదంలో లేవు. నువ్వు దివ్య నిఘాలో ఉన్నావు. మహాదేవుడు చెప్తున్నాడు, నీ ఆర్థిక ఆశీర్వాదాల మార్గం నుంచి ప్రతి అడ్డంకి తొలగించబడుతోంది. ఏ ఆలస్యం జరిగిందో అదిప్పుడు ముగుస్తోంది. నీ భాగ్యం ఇప్పుడు ఏ దాచిన ప్రభావం నుంచి ఆగదు. నువ్వు అన్నీ పొందుతున్నావు. నీ ఆత్మ చాలా కాలం నుంచి ఎదుర్చూస్తున్నది. సమృద్ధి నీ వైపొస్తోంది. సత్యం ప్రకటమవుతోంది. ఏది నీదో అదిప్పుడు నీ దగ్గరికి తిరిగి వస్తోంది. ఏది దాచబడిందో అది ముందుకు వస్తోంది. ఏది ఆపబడిందో అది పునరుద్ధరణవుతోంది. ఏది ఆలస్యమైందో అది వేగంగా నీ వైపొస్తోంది. నువ్వు కేవలం ముందుకు చూడాలి, ఎందుకంటే ఈ సందేశం నీ సమృద్ధిని సక్రియం చేస్తోంది. మహాదేవుడు చెప్తున్నాడు, ఇది శిక్ష కాదు, ఇది రక్షణ. ఏది బయటపడుతోందో అది నిన్ను బ్రేక్ చేయడానికి కాదు, నిన్ను కాపాడ్డానికొచ్చింది. నుంచి ఏదో దాచబడింది, కానీ నీ హక్కులు నీవే. భగవంతుడిప్పుడు ఆ దానికి తన ముద్ర వేస్తున్నాడు. దాన్ని ఆపాలని ప్రయత్నించబడింది. నీ జీవితంలో ఆ నెమ్మది, ఆ అడ్డంకులు, ఆ వింత ఆలస్యం అనుభవం అవుతోంది. అది కేవలం భాగ్యం ఆట కాదు. కొందరు సమాచారాన్ని ఆపుతున్నారు. కొన్ని నిర్ణయాలు నిన్ను చేర్చకుండా తీసుకోబడ్డాయి. మహాదేవుడు చెప్తున్నాడు, నీ అక్క హృదయంలో కూడా ఒక భారీ భయం ఉంది. ఆమె నిన్ను కోల్పోవడం ఇష్టపడదు. నీ కోపం నుంచి భయపడుతుంది. ఏమి జరుగుతోందో అది సరైనది కాదని ఆమెకు తెలుసు. కాని ఎవరో ప్రభావంలో, ఎవరో మాటలపై నమ్మకంతో ఆమె ఆ విషయాన్ని దాచిపెట్టింది. ఇలా అయితే పరిస్థితులు శాంతంగా ఉంటాయని ఆలోచించి. కాని ఇవాళ స్వర్గం చెప్తోంది, భగవంతుని ముందు ఏ సత్యమూ ఎక్కువ కాలం దాచబడదు. ఏ వాస్తవాలు దాచబడ్డాయో అవిప్పుడు ఉపరితలానికొస్తున్నాయి. ఈ సమయం నీకు పోరాడడానికి కాదు, అర్థం చేసుకోవడానికి ఇవ్వబడింది. ఏదో బ్లెస్సింగ్, ఏదో భాగం, ఏదో మొత్తం లేదా ఏదో అవకాశం ముందుగానే నీ పేరుపై ఉంది.
అదే కొందరి మనస్సులో భయాన్ని సృష్టించింది, నువ్వు తెలిస్తే పరిస్థితులు మారిపోతాయని. కాని భగవంతుడు చెప్తున్నాడు, నీ భాగ్యాన్ని ఎవరూ ఆపలేరు. ఏది నీదో అది నీ దగ్గరికే వస్తుంది. దేవదూత చెప్తున్నాడు, ఇప్పుడు నీ జీవితంలో స్పష్టత వచ్చేస్తోంది. ఈ విషయం నీ శాంతిని నాశనం చేయడానికి కాదు, దాన్ని సురక్షితం చేయడానికి ముందుకు తీసుకురాబడింది. ఇప్పుడు ఏది ముందుకు వచ్చినా అది నిన్ను ముందుకు తీసుకువెళ్లడానికి, నీ మార్గాన్ని సాఫ్ చేయడానికి, నిన్ను ఆ స్థానానికి తిరిగి తీసుకురావడానికి. అక్కడ నీ హక్కులు, నీ స్వరం, నీ భవిష్యత్తు ముఖ్యమైనవి. మహాదేవుడు చెప్తున్నాడు, చాలా కాలం నుంచి నువ్వు భగవంతుణ్ణి అడిగావు, విషయాలు ఎందుకు ఆగిపోయాయి, విజయం ఎందుకు నెమ్మదిగా ఉంది? అయినా నువ్వు పూర్తి నిష్ఠతో ప్రయత్నిస్తున్నావు. ఇవాళ జవాబు ముందుంది. మానవీయ నిర్ణయాలు, దాచిన సంభాషణలు, ఆగిపోయిన సమాచారం. ఇది స్పిరిచువల్ అటాక్ కాదు, ఇది మానవ భయం. కానీ ఇప్పుడు స్వర్గం స్వయంగా జోక్యం చేసుకుంటోంది. ఎందుకంటే ఈ పరిస్థితి చాలా ఎక్కువగా సాగిపోయింది. ఏ సత్యం నీ ముందు వస్తోందో అది నిన్ను గాయపరచడానికి కాదు, నీ దృఢత్వాన్ని పెంచడానికొచ్చింది. నిన్ను ఆ జాలం నుంచి బయటకు తీసుకురావడానికి, ఆ స్థానంలో నిలబెట్టడానికి. అక్కడ నుంచి నీ ప్రగతి మొదలవుతుంది. ఇప్పుడు నీ జీవితంలో న్యాయం అవతరిస్తుంది, సమాధానం వస్తుంది. ఏది తప్పు దిశలో మలుపు తిరిగిందో దాన్ని భగవంతుడు సరైన దిశలో స్థాపిస్తాడు. నా బిడ్డ, నువ్వు సురక్షితంగా ఉన్నావు. నీ భాగ్యాన్ని ఎవరూ ఆపలేరు. ఎందుకంటే ఇప్పుడు స్వయంగా మహాదేవుడు ఈ పరిస్థితిలో అడుగువేశాడు. ఏది నీదో అది ఆలస్యం లేకుండా నీ దగ్గరికి వస్తుంది.
వస్తుంది. ఇప్పుడు సిద్ధంగా ఉండు. సత్యం, స్పష్టత, దయా సంస్కరణలు నీ జీవితంలో ప్రవేశించాయి. నా బిడ్డ, నువ్వు అనుభవించిన ఆలస్యం ఇప్పుడు ముగియబోతోంది. ఎవరో తమ నిర్ణయాలతో సమయాన్ని నెమ్మది చేసిన వారిపై ఇప్పుడు స్వర్గం నియంత్రణ తీసుకుంది. తెరవెనుక ఒక హల్చల్ మొదలైంది. ఒక సంభాషణ జరిగింది. అది నీ పేరును ఆ స్థానానికి చేర్చింది. అక్కడ నిర్ణయాలు తీసుకోబడతాయి. ఎవరో అడిగారు, నిన్ను ముందుగా ఎందుకు చెప్పలేదని. అప్పుడే పైనుంచి ప్రతిక్రియ వచ్చింది. మానో స్వర్గం చెప్పినట్టు ఇప్పుడు న్యాయం మొదలైంది. మహాదేవుడు చెప్తున్నాడు, ఈ సత్యం ఏ పోరాటంలోనూ, ఏ హల్చల్లోనూ, ఏ తుఫానులోనూ ముందుకు రాదు. ఇది అంతే శాంతంగా ప్రకటమవుతుంది. భగవంతుడు కోరినట్టు నెమ్మదిగా, ఖచ్చితంగా, సరైన సమయంలో. నువ్వు ఎప్పుడూ ప్రజలపై నమ్మకం ఉంచావు, ఎందుకంటే నీ హృదయం స్వచ్ఛమైనది. నీకు ఐక్యతలో విశ్వాసముంది, కుటుంబంలో విశ్వాసముంది. నువ్వు ప్రపంచంలో మంచిని చూస్తావు. ఇదే నీ శక్తి, బలహీనత కాదు. నీ దయ నిన్ను చిన్నగా చేయదు. కాని భగవంతులు నీ హృదయం ఆ స్వచ్ఛతను గౌరవిస్తాడు. కాని ఇప్పుడా సమయం ముగిసింది. నీ విశ్వాసాన్ని నీకు వ్యతిరేకంగా ఉపయోగించవచ్చు. స్వర్గం స్వయంగా ముందుకు వచ్చి నీ పవిత్రతను రక్షిస్తోంది. అందుకే నువ్వు నీ ఇంటి శక్తిలో మార్పును అనుభవించావు.
అకస్మాత్తుగా బేచైని, అకస్మాత్తుగా సతర్కత, అకస్మాత్తుగా హృదయంలో హల్చల్. ఇది భయం కాదు, ఇది సంకేతం. ఏదో సత్యం నీ వైపు వస్తోందని. నీ మనసు దాన్ని గ్రహించడానికి సిద్ధమవుతోంది. మహాదేవుడు చెప్తున్నాడు, ఏ విషయమూ అసంపూర్తిగా ఉండకు. నీ అక్క హృదయం కూడా ఇప్పుడు మారుతోంది. ఆమె నిన్ను ప్రేమిస్తుంది, కాని ఆమె భయం, నిష్ఠ మధ్య చిక్కుకుంది. ఎవరో ఆమెకు నమ్మకం కల్పించారు, ఇప్పుడు నిన్ను చెప్పడానికి సమయం సరైనది కాదని. ఆ భ్రమే ఆమెను మౌనంగా ఉంచింది. ఆమె నిన్ను దూరం చేయాలనుకోలేదు, కాని సత్యం ఆమె హృదయంపై భారం వేసింది. ఇప్పుడు ఆమె ఆ మోడ్కు చేరుకుంటోంది. అక్కడ సత్యం ఆమె నుంచి బయటకు రావాలని డిమాండ్ చేస్తుంది. ఆమె స్వరం వణుకవచ్చు, కాని ఆమె నీ ముందు ఏమి పెడుతుందో అది నిజాయితీగా ఉంటుంది. ఆ క్షణం వచ్చినప్పుడు శాంతమనసుతో విను. ఆమె ఉద్దేశాలు తప్పుకావు, కేవలం గందరగోళం ఉంది, మోసం కాదు. స్వర్గం కోరుకుంటుంది సంబంధాలు విరిగిపోకుండా మెరుగుపడాలని. అందుకే ఒక పెద్ద ఆర్థిక మార్పు నీ వైపు వస్తోంది. ఇది చిన్న మార్పు కాదు, అది ఆ శాశ్వత సమృద్ధి. అది ఆపబడింది. మాటలు స్పష్టమవుతూనే, దాచిన సంభాషణలు బహిరంగ చర్చలోకి మారుతూనే నీ మార్గంలో అలాంటి తలుపులు తెరుచుకుంటాయి నువ్వు ఊహించనివి. ఏదో డాక్యుమెంట్, ఏదో అవకాశం, ఏదో హక్కు లేదా ఏదో మొత్తం ఆగిపోయింది, ఇప్పుడు నీకు తిరిగి ఇవ్వబడుతుంది. మహాదేవుడు చెప్తున్నాడు, నీ చేతులు ఖాళీగా ఉండవు. ఏది నీ నుంచి దూరం చేయబడిందో అది తిరిగి వస్తుంది. దేవదూత చెప్తున్నాడు, నీ ఆత్మ ఈ క్షణానికి ముందుగానే సిద్ధపరచబడింది. ఈ రహస్యం మరికొంతకాలం దాచబడి ఉంటే ముందు ముందు ఇది పెద్ద సంఘర్షణగా మారేది. అలాంటి గాయం అది సంబంధాలను విరిచేది. భగవంతుడు నిన్ను ఆ భవిష్యత్ బాధ నుంచి కాపాడాడు. ఇప్పుడే సత్యాన్ని ఉపరితలానికి తెచ్చాడు. స్వర్గం నీ మార్గాన్ని నేరుగా చేస్తోంది. నీ భాగ్యాన్ని సరైన దిశలో మలుపు తిరుగుతోంది. ఆ బ్లెస్సింగ్, దాని ఆలస్యాన్ని నువ్వు అనుభవిస్తున్నావు, ఇప్పుడది నీ వైపు వస్తోంది. నా బిడ్డ, మహాదేవుడు చెప్తున్నాడు, నీకు బహుశా అంచనా కూడా లేదు నువ్వొక చాలా ముఖ్యమైన విషయం నుంచి వంచితుడవడానికి ఎంత దగ్గర చేరుకున్నావో. కాని సరిగ్గా అప్పుడే స్వర్గం నీ ముందు షీల్డ్గా నిలిచింది. ఎక్కడ ఎవరో నీ స్థానంలో నిర్ణయం తీసుకోవాలని ప్రయత్నించారో భగవంతుడు మార్గాన్ని ఆపాడు. ఎక్కడ కొందరు సమాచారాన్ని దాచి ముందుకు వెళ్లాలనుకున్నారో స్వర్గం దాన్ని బయటపెట్టింది. ఎక్కడ నీ ఆశీర్వాదాలు ఆపబడుతున్నాయో భగవంతుడు ఆ ఆలస్యాన్ని ముగించాడు, నీకు వేగాన్ని పెంచాడు. మహాదేవుడు చెప్తున్నాడు, నా బిడ్డ, గాఢమైన శ్వాస తీసుకో. ఈ సందేశంలో భయానికి ఏమీ లేదు. నువ్వు ఏమీ కోల్పోవడం లేదు, నీకు శిక్షపడడం లేదు, నువ్వు ప్రమాదంలో లేవు. దీనికి విరుద్ధంగా నిన్ను ఎత్తిపట్టుకుంటున్నారు. నీ రక్షణ జరుగుతోంది, నీకు ఆ స్పష్టత ఇవ్వబడుతోంది. అది కేవలం భగవంతుడు సరైన సమయంలో ఇస్తాడు. నువ్వు ఎవరిపైనా ఒత్తిడి చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవరినుంచో జవాబులు అడగాల్సిన పనిపడదు. సత్యం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. స్వర్గం ఆ సరైన సమయాన్ని సిద్ధం చేస్తోంది. అప్పుడు ఆ సమయం వచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా తెలుస్తుంది ఏమి చెప్పాలో, ఎందుకంటే భగవంతుడు స్వయంగా నీకు మాటలిస్తాడు.
ఆ సమయంలో శాంతి నీ మార్గదర్శకమవుతుంది. ఏది దాచబడిందో అది కనిపించడం మొదలైంది. ఏది ఆపబడిందో అది నీ వైపు వస్తోంది. ఏది అన్యాయమో అది న్యాయంగా మారుతోంది. త్వరలోనే నీ హృదయం నుంచి భారం దిగిపోతుంది. గందరగోళం అర్థంగా మారుతుంది. భయం స్థిరత్వంగా మారుతుంది. ఏ బ్లెస్సింగ్ నీకు రావాల్సిందో అది ఇప్పుడు నీ చేతుల్లోకి వస్తుంది. మహాదేవుడు చెప్తున్నాడు, నీతో ఏమీ తప్పు జరగనివ్వడం లేదు. నువ్వు సురక్షితంగా ఉన్నావు, రక్షించబడ్డావు, దివ్య నిఘాలో ఉన్నావు. పరమేశ్వరునిపై నమ్మకం ఉంచు, ప్రార్థన చేస్తూ ఉండు. ఈ సత్యాన్ని శాంతంగా ప్రకటమవ్వనివ్వు.